మనకి ఏంటంటే నైట్ టైము ఎవరైనా అనుమానంగా మనం తిరిగితే ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఫింగర్ ప్రింట్స్ మన పైప్లైన్ యాప్లోనే వేసుకుంటాం. మన డేటా రికార్డ్ చేసుకుంటాం. డేటా రికార్డ్ చేయడం వల్ల మనకి ఏంటంటే సీన్ ఆఫ్ క్రైమ్లో ఛాన్స్ ప్రింట్స్ ఏమైనా మనకి డిటెక్ట్ అయితే వాటిని మనం కంపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వాళ్ళ తాలూకా కాంప్లిసిటీస్ వెరిఫై చేసుకుంటాం. During the course of investigation వాళ్ళ కాంప్లిసిటీస్ వెరిఫై చేసుకుంటాం. ఆ విధంగా వాళ్ళ మీద ఫింగర్ ప్రింట్స్ ఎప్పుడైతే తీసుకున్నామో వాళ్ళకు స్కేర్ క్రియేట్ అవుతుంది. స్కేర్ క్రియేట్ అయ్యి వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళ తల ఒక ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాళ్ళు ఉంటారు. ఈరోజు ఒరిస్సాకి సంబంధించినటువంటి ఇద్దరు ముద్దాయిల్ని మన పెందుర్తి ఎస్ఐ గారు, సిఐ గారు వారి టీము చాకచక్యంగా వారిని పట్టుకొని వారి దగ్గర ఈ కోటనరవ గ్రామంలో దొంగిలించబడినటువంటి గోల్డ్ మరియు ఆ డబ్బుతో ముద్దాయి కొన్నటువంటి మోటార్ సైకిల్ వశపరచుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇది మనకి ఎప్పుడంటే 6 నెలల్లో కోటనరవ గ్రామంలో అందే అప్పారావు గారి ఇంట్లో దొంగతనం జరిగింది. ఈ అందే అప్పారావు గోపాలపట్నంలో రైస్ మన ఆయిల్ మిల్ పెట్టుకొని ఆయన బిజినెస్ చేస్తుంటారు. వాళ్ళ ఇంటి దగ్గర ఈవిడే ముద్దాయి సంజయ్ అనేవాడు మిల్లో పనిచేసేవాడు. అలాగే రష్మిత కూడా వాళ్ళ ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాల్లోనే వాళ్ళకి అకామిడేషన్ అవన్నీ ఇచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళు మొదట పనిచేసి మానేశారు. తర్వాత 6 నెలలు పోయి మళ్ళీ పనికి వచ్చారు. పనికొచ్చి ఈ మరి వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ కలిపి వ్యాపార పనుల మీద బయటకు వెళ్ళిపోయి వీళ్ళకి ఇల్లు ఇల్లే చూసుకునే పరిస్థితిలో దొంగతనం చేద్దామన్న ఉద్దేశంతో ఇంకొక ముద్దాయిని కూడా వాళ్ళ ఊరు నుంచి ఒరిస్సా నుండి గంజాం డిస్ట్రిక్ట్ నుండి రప్పించి ఇంట్లో దొంగతనం చేశారు. సుమారుగా 18 తులాల బంగారం, ఒక 3 లక్షల రూపాయల క్యాష్ కూడా దొంగతనం చేసి పట్టుకుపోవడం జరిగింది. ఈ కేసులో ఈరోజు మన గోపాలపట్నం మన వెస్ట్ సిఐ గారు మన శ్రీనివాసరావు, తర్వాత పెందుర్తి ఎస్ఐ సూరిబాబు గారు ఈ ముద్దాయిల్ని పట్టుకొని సగం గోల్డ్ 9 తులాలు, 18 తులాలు 9 తులాలు గోల్డ్, ఈ గోల్డ్ అమ్మగా వచ్చినటువంటి డబ్బుతో కొన్నటువంటి అపాచీ వెహికల్ని కూడా వశపరచుకోవడం జరిగింది. ఇంకా ఇందులో ఇంకొక ముద్దాయిని అరెస్ట్ చేయవలసి ఉంది. అరెస్ట్ చేస్తే రిమైనింగ్ ప్రాపర్టీ కూడా వశపరిచే దిశలో మేము ప్రయత్నం చేస్తాం. అది అవుద్దని మా నమ్మకం ఉంది. ఆయన కూడా గంజాం డిస్ట్రిక్ట్లో పరారీలో ఉన్నాడు. ఆయన పట్టుకొని మిగతా ప్రాపర్టీ కూడా రికవర్ చేసి వీళ్ళందరినీ కోర్టులో నిలబెట్టి శిక్ష పడినట్టుగా చేస్తాం. That's all.
పెందుర్తి ప్రాంతంలో వరుస దొంగతనాలు అవుతున్నాయి కదా సార్, దానిపై మీరు ఎటువంటి నిఘా పెడతారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అంటే పండగ కూడా దగ్గర వస్తుంది.
ముఖ్యంగా అపార్ట్మెంట్స్ వాచ్ మనం ఎక్కువ మందిని పెట్టుకోమని చెప్పి అపార్ట్మెంట్స్ వాచ్మెన్కి, అపార్ట్మెంట్స్ యాజమాన్యంకి రిక్వెస్ట్ చేస్తున్నాం. లైటింగ్ పెట్టుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సీసీ కెమెరాలు పెట్టుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కువ మంది వాచ్మెన్స్ పెట్టుకోవాలి. ముఖ్యంగా వాచ్మెన్స్ కూడా డ్యూటీ సక్రమంగా చేయాలి. వాళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. అక్కడ ఎవరెవరు వస్తున్నారో ఏంటంటే రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఆయన పాయింట్ వదిలేసి ఎవరు పిలిచినా వెళ్ళకూడదు. ఒక సింగిల్ వాచ్మెన్ ఉంటే, అదే ఎక్కువ మంది వాచ్మెన్స్ ఉంటే ఎవరో ఏదైనా ప్రెసిడెంటో లేకపోతే సెక్రటరీ ఎవరో పిలిచారని వెళ్తే పర్లేదు. కానీ ఒక సింగిల్ వాచ్మెన్ ఉంటే మాత్రం పాయింట్ వదిలి వెళ్ళకుండా రిజిస్టర్ మెయింటైన్ చేసి పక్కాగా అక్కడ అపార్ట్మెంట్ వాచ్మెన్ డ్యూటీ చేస్తే వాచ్మెన్ అపార్ట్మెంట్స్లో ఎటువంటి నేరాలు జరగవు. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు పండుగ వస్తుంది మనకి, ఈ శీతాకాలం కూడా ఎక్కువ దొంగతనం జరగడానికి అవకాశం ఉంది కాబట్టి విజిలెంట్గా ఉండాలి. ముఖ్యంగా ఎక్కువ వస్తువులు
బ్యాంక్.
ఉన్న వాళ్ళు ఎక్కువగా బ్యాంక్ లాకర్స్ కానీ, ఇంట్లో నేను కొంత గోద్రెజ్ లాకర్స్ వస్తున్నాయి, ఆ లాకర్స్లో పెట్టుకోవాలి. ఎవరైనా 2 రోజులు 3 రోజులు క్యాంప్ వెళ్తాం అనుకుంటే మా పోలీస్ వారికి ఇన్ఫామ్ చేస్తే మేమే LHMS పెడతాం. అది మీకు ఎటువంటి అద్దె చెల్లించవసరం లేదు, ఫ్రీగా మేము LHMS పెడతాం. దాని తర్వాత ఆ సేవలను ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఏంటంటే పెట్రోలింగ్ పార్టీస్ మా పెందుర్తి పరిధిలో పెట్రోలింగ్ పార్టీ తిరుగుతుంది, అలాగే జోన్ల పరిధిలో పెట్రోలింగ్ పార్టీ తిరుగుతుంది. నైట్ సూపర్వైజర్ ఆఫీసర్ 3 పెట్రోలింగ్ పార్టీలు తిరుగుతుంటాయి. 3 లేదా 4 బీట్లు కూడా వేస్తున్నాం. పహారా గట్టిగా కాస్తున్నాం. పెందుర్తి ఎస్ఐ సూరిబాబు గారు ఈ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసరు. ఆయన సర్వీస్లో అంతా కూడా ఈ క్రైమ్లో పనిచేశారు. బార్డరింగ్ పోలీస్ స్టేషను, ఇది పెందుర్తి పోలీస్ స్టేషను, ఈ క్రైమ్ ప్రోన్ ఏరియా కాబట్టి సరైనటువంటి ఆఫీసర్ ఉన్నారు. ఈ ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో ఆల్ టైప్ ఆఫ్ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు.
సార్ బయట.